మహాభారతం సులభ శైలిలో సాగర మథనం. దేవదానవులు అమృతం కోసం పాల సముద్రాన్ని మధించాలని నిశ్చయించుకున్నారు. మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకొని ఆ పర్వతం క్రిందికి జారకుండా వీపున భరించుకునేటట్లు కూర్మావతారుడైన విష్ణు మహాదేవుణ్ణి ప్రార్థించి వాసుకుణ్ణి తాడుగా ఏర్పరచుకొని దేవతలు తలవైపు, రాక్షసులు తోకవైపు పట్టుకొని దీర్ఘకాలం ఆ మహాసముద్రాన్ని చిలికారు. ఆ వేడిమికి తట్టుకోలేక వాసుకి ముఖం నుండి ప్రళయాగ్నిగా కాలకూట మహావిషం పొగలు కక్కుతూ జగద్భయంకరంగా వెలువడింది. ఆ విషాగ్ని జ్వాలలు లోకాలకు ఉపద్రవం కలిగించకుండా బ్రహ్మ ఇంద్రాది దేవతల చేత ప్రార్థించబడిన పరమశివుడు తన గలంలో ఆ గరళాన్ని నింపుకున్నాడు. మందర పర్వతాన్ని త్రిప్పుతున్న సురాసురులు అలసట చెందకుండా శ్రీమన్నారాయణుడు వారికి అనంత జవసత్వాలను అనుగ్రహించాడు. కొంతకాలానికి ఆ మదనం వల్ల మొట్టమొదట పాలనురుగుల తేలి మెరుగుల వంటి ఆదిలక్ష్మి, కౌస్తుభమణి, చంద్రభగవానుడు జన్మించారు. దేవతలు లక్ష్మీదేవిని, కౌస్తుభమణిని శ్రీ మహావిష్ణువుకు కానుకలుగా సమర్పించుకున్నారు. కాలకూట విషం శరీరాన్ని బాధించకుండా ఉంచేందుకు చల్లని స్వరూపం కలిగి హిమ సంతతులకు చిరునవ్వుల కాంతి కిరణాలను జాలువారించే చంద్రభగవానుణ్ణి పరమేశ్వరునికి సమర్పించారు. తిరిగి ద్విగుణీకృతమైనటువంటి ఉత్సాహంతో పట్టుదలగా ఆ క్షీర సముద్రాన్ని మదిస్తుండగా కొంతకాలానికి ఐరావతం అనే ఏనుగు, ఉచ్చైశ్రవసమనే గుర్రము సర్వశుభ లక్షణాలు కలిగి తెల్లని శరీరాలతో ప్రకాశిస్తూ పుట్టుకను పొందాయి. వాటిని ఇంద్రునికి అర్పించి ఎలాగైనా అమృతాన్ని సాధించి తీరాలనే దృఢ సంకల్పంతో దేవదానవులు మునుపటి కంటే ఉత్సాహంగా ఆ సముద్రాన్ని మదించసాగారు. అలా మదించగా మదించగా మరికొంతకాలానికి దివ్య దీప్తులతో తేజరిల్లుతూ పాల సముద్రం మధ్యలో అమృత కలశం సాక్షాత్కరించింది. సహజ మాత్సర్యశీలురు క్రూరాత్ములు అయిన అసురులు ఆ అమృతాన్ని సురలకు దక్కకుండా తామే అనుభవించాలని ప్రయత్నించారు. కానీ జగన్నాయకుడైన విష్ణుదేవుడు జగన్మోహిని రూపం ధరించి రాక్షసులను తలుకు బెలుకులతో వంచించి ఆ అమృతాన్ని దేవతలకు పంచిపెట్టాడు.
మదన మనోహరమైన మోహిని రూపం చూస్తూ రాక్షసులందరూ మైమర్చిపోయారు. గాని వారిలో ఒక్కడు మాత్రం జరగబోయే విషయాన్ని ఊహించి దివ్య రూపం ధరించి దేవతల పంక్తిలో కూర్చున్నాడు. ఆ సంగతిని సూర్యచంద్రులు తెలియజేయగానే విష్ణువు చక్రాయుధంతో ఆ రాక్షసుని శిరస్సును ఖండించాడు. కానీ అప్పటికే తన దోసిట్లో వడ్డించబడిన అమృతాన్ని శిరఖండనకు ముందే స్వీకరించిన అతని తల తెగిన అమరమైపోయింది. ఆ రాక్షసుడే ఒక భాగం రాహువుగా, మరొక భాగం కేతువుగా మారి సూర్యచంద్రులను అప్పుడప్పుడు గ్రహణ రూపంలో బాధిస్తూ ఉంటాడు. అమృతం దేవతలున్న పంక్తి వరకు మాత్రం వడ్డించి ఆ తరువాత రాక్షసుల పంక్తి రాగానే విష్ణుమూర్తి మోహిని స్వరూపం విడిచి నిజ స్వరూపాన్ని ధరించాడు. జరిగిన మోసం తెలుసుకోవడానికి రాక్షసులకు ఎంతోసేపు పట్టలేదు. వెంటనే అందరూ మహాగ్రులై దేవతల మీదికి యుద్ధానికి తలపడ్డారు. అమృతపాన మహిమతో అమరులైన వేల్పులు నిర్భయంగా రాక్షసులను ఎదిరించి జగత్ కళ్యాణ కారణ జన్ములైన నరనారాయణుల సహకారంతో రాక్షసులను నిర్జించి తరిమివేశారు. ఉచ్చైశ్రవం జన్మ వృత్తాంతం ఇది తండ్రి. పాల సముద్రంలో పుట్టిన ఆ తెల్ల గుర్రం తోక ఆ దినం ఎందుకు నల్లబడిందో ఇప్పటికీ నాకు అయోమయంగానే ఉంది అని చెప్పింది వినత తన కుమారుడైన సుపర్ణుడితో. తల్లి, దిగులు పడకు, త్వరలో నీకు దాస్య విముక్తిని కలిగిస్తాను అని సుపర్ణుడు తల్లికి నమస్కరించి విషణ్ణ హృదయుడై నాగులను సేవించడానికి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి అతడు తల్లికి ఏర్పడిన దాస్య శృంఖలాలను తొలగించాలని అహర్నిశలు ఆలోచించసాగాడు. ఒకనాడు నాగకుమారులందరినీ విశాలమైన తన వీపు మీద భరించి వారికి ఆహ్లాదకరంగా ఆకాశయానం చేయసాగాడు సుపర్ణుడు. కళావిహీనమైన ముఖంలో ఏవో విచారరేఖలు అలుముకొని నిరుత్సాహంగా ఉన్న ఆ విహంగ శ్రేష్ఠుణ్ణి చూసి నాగకుమారులలో ఒకడు ఆశ్చర్యపడుతూ, సుపర్ణ, ఈ దినం ఎందుకో నీ ముఖం విషాద రేఖలు అలుముకొని విచారగ్రస్తంగా ఉంది. ఎప్పుడు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండే నువ్వు ఉన్నట్లుండి ఇలా అయిపోయావు ఎందుకు అని అడిగాడు. అమిత బల పరాక్రమ సంపన్నుడవైన నీకు ఈ ప్రపంచంలో ఎక్కడా ఎదురు లేదు కదా. అటువంటప్పుడు నువ్వు దిగులు పడవలసిన అవసరమేముంది? మరొక నాగకుమారుడు ప్రశ్నించాడు.
అందుకే విచారిస్తున్నాను. అనంత బల శౌర్య రాశినై ఉండి కూడా సామాన్య సేవకుని వలె మీకు పరిచర్యలు చేస్తూ క్షుద్రమైన దాసవృత్తిలో జీవిస్తున్నాను. నా తల్లి మీ తల్లికి ఊడిగం చేస్తుంటే ఊరికే చూస్తూ కుమిలిపోవడం తప్ప మరేమీ చేయలేకపోతున్నాను. అన్నలారా, ఈ చతుర్దశ భువనాలలో ఉన్న అపూర్వమైనటువంటి వస్తువు ఏది కావలసినా తెచ్చి ఇస్తాను. మీరు కోరిన ఏ కార్యమైనా సాధిస్తాను. దయచేసి అందుకు ప్రతిఫలంగా మా దాస్యాన్ని తొలగించండి అని దీనంగా అడిగాడు సుపర్ణుడు. అతని మాటలకు నాగులందరూ దీర్ఘంగా ఆలోచించి ఒక నిర్ణయం చేసుకున్నారు. ఆ నిర్ణయాన్ని ఒక నాగకుమారుడు ఇలా వివరించాడు. సుపర్ణ, నీ సాహస బల పరాక్రమాలతో స్వర్గలోకాన్ని నిర్జించి మాకు అమృత కలశాన్ని తెచ్చి ఇస్తే నీకు నీ తల్లికి దాస విముక్తిని కలిగిస్తాం. ఆ మాట వినగానే సుపర్ణుని ముఖం వికసించింది. శరీరం నూతనోత్సాహంతో పొంగింది. నాగులకు పరిచర్యలన్నీ చేసిన తర్వాత తల్లి దగ్గరకు వెళ్ళి తనకు నాగులకు జరిగిన సంభాషణను వివరించి అమృత సంపాదనార్థం బయలుదేరేందుకు తనకు ఆజ్ఞ ఇవ్వమని ప్రార్థించాడు తల్లిని సుపర్ణుడు. తండ్రి, నువ్వు ఇంత ఉత్సాహంగా మన దాస విముక్తికి ప్రయత్నిస్తూ ఉంటే నేను మాత్రం నిన్ను నిరుత్సాహపరుస్తానా? వెళ్ళి విజయశీలుడవై తిరిగిరా నాయనా. నీ రెక్కలలో వాయువు, వీపున చంద్రుడు, తల మీద అగ్ని, తక్కిన శరీరమంతా సూర్యుడు నిలిచి తమ తమ తేజో విశేషాలతో నిరంతరం నిన్ను సంరక్షిస్తూ ఉంటారు అని ఆశీర్వదించి తన పాదాల మ్రోల ఒరిగిన కొడుకును లేవనెత్తి మళ్ళీ ఇలా అంది. కుమారా, అమృతం సాధించేటప్పుడు నువ్వు జరామరణ విజేతలైన అమరులతో పోరాడవలసి ఉంటుంది. నీ శరీరంలో సమృద్ధికరమైన ఆహారం ఉండి క్షణ క్షణం నీలోని బల పరాక్రమ శక్తులను ఉత్సాహపరుస్తూ ఉండాలి. నువ్వు వెళ్ళే దారిలో సముద్ర మధ్యంలో నివాసం ఏర్పరచుకుని ఉన్న మహాక్రూరులైన నిషాద గణాలను ఆకలి తీరేటట్టు కడుపార భుజించు. దారిలో నీ తండ్రిని కలుసుకొని ఆశీర్వాదం తీసుకొని వెళ్ళు. విజయం సాధించుకొని త్వరగా తిరిగిరా నాయనా అంది తన తల్లి. సుపర్ణుడు తల్లికి మరోమారు పాదాభివందనం చేసి ఆకాశానికి ఎగిరిపోయాడు. సుపర్ణుడు సముద్ర ద్వీపంలోని నిషాదులందరినీ భక్షించాడు. కానీ అతని ఆకలి తీరలేదు. వెంటనే తల్లి మాట జ్ఞాపకం వచ్చింది. తండ్రి సమక్షానికి చేరుకొని ధ్యాన నిమగ్నుడై ఉన్న ఆయనకు నమస్కరించి, తండ్రి, నా తల్లికి దాస్యం నుండి విముక్తి కలిగించడం కోసం అమృతం తీసుకురావడానికి స్వర్గలోకం మీదికి వెళ్తున్నాను. నిషాదులను భక్షించినా ఇంకా నాకు ఆకలి తీరలేదు. మంచి ఆహారం ఏదైనా అనుగ్రహించండి అని అడిగాడు తన తండ్రిని సుపర్ణుడు. కశ్యప మహర్షి కళ్ళు విచ్చి కొడుకును చూశాడు. ఆయన కళ్ళ నుండి ఆనంద బాష్పాలు జాలువారాయి. చిరంజీవి, నీ మాతృభక్తి ఎంతైనా కొనియాడదగినది. నాయనా, అమృత సంపాదన కోసం పోతున్న నీకు సర్వసిద్ధులు సంక్రమించుగాక అని ఆశీర్వదించి ప్రేమగా కొడుకు చుంచుపుటాన్ని దువ్వుతూ నీకు బలవర్ధకమైన మంచి ఆహారాన్ని నిర్దేశిస్తున్నాను, విను. పూర్వం విభావనుడు, సుప్రతీతుడు అనే ఇద్దరు అన్నదమ్ములు ఆస్తి కోసం విరోధం పెంచుకొని ఒకరినొకరు తీవ్రంగా శపించుకున్నారు. ఆ శాప ఫలితంగా ఒకరు ఏనుగు, మరొకరు తాబేలు అయి ఇప్పటికీ ఘోరంగా పోరాడుకుంటూనే ఉన్నారు. మహాబల సంవర్ధితములైన ఆ గజకచ్చపాలను భక్షించి నీ ఆకలిని తీర్చుకో అని ఉపదేశించాడు. వెంటనే సుపర్ణుడు వాయువేగంతో వెళ్ళి మహాబల సంపన్నములైన ఆ గజకచ్చపాలను పరిగ్రహించి మింటికి ఎగిశాడు. సమృద్ధిగా మధుర జలాలు ఉన్న చోట వాటిని భుజించాలని ఆలంబ తీర్థం చేరుకున్నాడు. ఆ ప్రాంతంలో శతయోజన విస్తీర్ణమై శాఖోపశాఖలుగా వ్యాపించిన రౌహిణీనమనే బ్రహ్మాండమైన వృక్షరాజం సుపర్ణుని తన కొమ్మలతో ఆహ్వానిస్తూ తన మీద కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఆహారం భుజించమని కోరింది. ఆ మహావృక్షం కోరికను అంగీకరించి అతను ఒక పెద్ద కొమ్మ మీద పాదం మోపాడో లేదో భూమి ఆకాశాలు దద్దరిల్లేటట్లు శబ్దం చేస్తూ ఆ కొమ్మ విరిగి నేల మీద కూలబోయింది. అదే సమయంలో అంగుష్టమాత్ర శరీరులై ఆ చెట్టు కొమ్మను కరుచుకొని ఘోరమైన తపస్సు చేస్తున్న వాలఖిల్యాది మునీంద్రులు సుపర్ణుని కంటపడ్డారు. ఆ కొమ్మ నేల మీద పడి భూమి వ్రయ్యలు కావడమే కాకుండా ఆ బుడత మహర్షులకు ఏదైనా కీడు జరగవచ్చునని భావించి కొమ్మ నేల మీద పడకుండా మధ్యలోనే తన ముక్కుతో పట్టుకొని తిరిగి తండ్రి దగ్గరకే వెళ్ళాడు సుపర్ణుడు. ఒక చేత్తో పర్వతం వంటి ఏనుగును, మరొక చేత్తో పెద్ద తాబేలును పట్టుకొని ముక్కున ఎన్నో యోజనాల పొడవు కలిగిన చెట్టు కొమ్మను కరుచుకొని కర్తవ్యం తోచక తన వద్దకు వచ్చిన కొడుకును సమాశ్వాసించి కశ్యప ప్రజాపతి, నాయనా సుపర్ణ, హిమవత్ పర్వత ప్రాంతంలో నిస్పృశ వనం ఉంది. ఈ రౌహిణా శాఖను అక్కడ వేస్తే ఎవ్వరికీ ఏ ఉపద్రవం కలగదు. నీ బలాన్ని చెట్టు పుట్టలు భరించలేవు. హిమవత్ పర్వతం మీదనే కూర్చొని ఆహారాన్ని స్వీకరించు అని ఆనతి ఇచ్చి చెట్టు కొమ్మకు వేలాడుతూ అలాగే తపస్సమాధిలో ఉన్న వాలకిల్యాదులను ఉద్దేశించి ఇంకెక్కడైనా వెళ్ళి తపస్సు చేసుకోమని కోరాడు. వారు తమ ప్రాణాలను రక్షించిన సుపర్ణుని ప్రయత్నం జయప్రదం కావాలని ఆశీర్వదించి హిమవన్నగాలకు వెళ్ళిపోయారు. సుపర్ణుడు తండ్రి ఆనతి ప్రకారం రౌహిణ శాఖను నిస్పృశ వనంలో విడిచిపెట్టి హిమవత్ పర్వతం మీద కూర్చొని గజకచ్చపాలను భక్షించాడు. అతని శరీరం అపూర్వమైన బలసత్వాలతో పెంపొందింది. స్వర్గలోకం మీదికి బయలుదేరబోతూ ఒక్కసారి రెక్కలను విదిలించాడు. ప్రళయాకాలం నాటి జంజామారుతాన్ని తృణీకరిస్తూ వీచిన ఆ రెక్కల గాలికి చెట్లతో పాటు భూమి కూడా కంపించింది. లోకాలన్నీ గగ్గోలు పడిపోయాయి అని చెబుతుండగానే సూత మహర్షికి శౌనకముని శిష్యుడొకరు అడ్డు వచ్చి, మహర్షి, మహాబలుడైన సుపర్ణుడు అలా తన లోకం మీదికి విజృంభిస్తుంటే ఇంద్రుడు తెలుసుకొని ఆత్మరక్షణ చేసుకోలేదా అని ప్రశ్నించాడు. ఎందుకు చేసుకోలేదు నాయనా? కానీ అప్పుడు తనకు వాలఖిల్యాది మునులు ఇచ్చిన శాపం గుర్తుకు వచ్చి విపరీతంగా భయపడిపోయాడు ఇంద్రుడు. వాలఖిల్యాదులంటే ఇంతకుముందు సుపర్ణుడు నోటకరుచుకొని వచ్చిన రౌహిణా శాఖలో తపస్సు చేసుకుంటున్న బుడత మునీశ్వరులేనా స్వామి? అవును నాయనా, వారే. రూపంలో పిన్నలైన మహిమలో పెద్దలైన ఆ పూజ్యులు ఇంద్రుణ్ణి ఎందుకు శపించారు స్వామి అని మళ్ళీ అడిగారు. వినండి చెబుతాను అని సూత మహర్షి గొంతు సవరించుకొని ఇలా చెప్పసాగాడు.